కాకినాడ నగరంలో స్వర్ణ వృత్తిని నమ్ముకొని సాంప్రదాయ జీవనాన్ని సాగిస్తున్న సుమారు 1000 మందిని ప్రభుత్వం ఆదుకోవాలని స్వర్ణకారులు తమ గోడును విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా చెల్లూరి సత్యనారాయణ, ఇంజరపు మణికంఠ, లంక శ్రీనులు మాట్లాడుతూ కార్పొరేట్ జ్యువెలరీ షాపులు వచ్చి వేలాది మంది జీవనాన్ని దెబ్బతీసే హక్కు ఎవరికిచ్చారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే కాకుండా స్కీముల పేర్లతో కొత్త విధానంతో శాశ్వత కొనుగోలుదారుడిగా చేసుకుంటున్నారని, పూర్వం నుండి మాతో బంగారు నగలు చేయించుకునే కస్టమర్లు ఆకట్టుకునే విధంగా వాళ్ళ యొక్క కార్పొరేట్ తెలివితేటలతో మా పొట్టలు కొడుతున్నారని అన్నారు. ఈ విషయాలు ప్రభుత్వానికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కనీసం తమ కోసం, మా అవసరాల కోసం మాట్లాడే రాజకీయ నాయకుడు లేకపోవడం కూడా దీనికి ముఖ్య కారణమని ఆవేదన వ్యక్తం చేశారు. తమ జీవన విధానం చాలా దుర్భరంగా ఉందని, ఇంటి అద్దెలు కట్టలేక, షాపు అద్దెలు కట్టలేక, పని లేక అప్పులు చేసి జీవించే తమకు అవి తీర్చే అవకాశం లేక, తక్కువ సొమ్మైనా తీర్చలేక ఆత్మహత్యలు చేసుకునే దుస్థితి ఏర్పడిందని అన్నారు. చేనేత కార్మికులకు ఎలా అయితే ప్రభుత్వాలు ఆదరణ చూపాయో అదేవిధంగా విలువైన బంగారంతో పని కనుక మాకు ఈ యొక్క లోటుపాట్లు ఎన్నిసార్లు తెలియజేసినా అవి గ్రహింపచేసే నాదుడు లేక ఈ యొక్క బాధలను, కష్టాలను ఎవరికి చెప్పుకోవాలో అయోమయ పరిస్థితుల్లో ఉన్నాం. కనుక రాబో ప్రభుత్వాలు ఏదైనప్పటికీ తమ యొక్క పరిస్థితులను ప్రభుత్వ కమిటీ ద్వారా తమ యొక్క జీవన విధానాన్ని అధ్యయనం చేసి తమకు న్యాయం చేయకపోతే ఆత్మహత్యలే శరణ్యమని అన్నారు. విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ కు కనీసం 200 కోట్లు కేటాయించి తమ యొక్క అవసరాలను తీర్చుకునే విధంగా ఏర్పాటు చేసి ఆదుకోవాల్సిందిగా కోరుతున్నామని అన్నారు. అదేవిధంగా 50 సంవత్సరములు పైబడిన వారికి వృత్తిపరంగా శక్తి సన్నగిల్లి శక్తిహీనుడుగా అవుతాడు కనుక వారికి నెలకు 8,000 రూపాయలు పెన్షన్ ఏర్పాటు చేయాలని, అలాగే వృత్తి చేసుకునే వారికి యువతకు 20 లక్షల వరకు హామీ లేకుండా లోన్లు ఇచ్చి యువకులను కాపాడాలని, జీవిత బీమా, ఆరోగ్య బీమా ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలని, స్వర్ణ వృత్తిదారులే కాకుండా కుల వృత్తులు అన్నింటినీ ప్రభుత్వం కాపాడాలని, లేకపోతే జీవన మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుందని అన్నారు. ప్రభుత్వాల ద్వారా స్వర్ణ వర్క్షాపులు కట్టించాలని, అద్దెలు కట్టలేక, ఇంటి అద్దె కట్టలేక ఉన్నవారికి ఇది కొంతవరకు ఉపశమనం కలుగుతుందని తెలిపారు. అలాగే కార్పొరేట్ జ్యువెలరీలో పెళ్లి శతమానములు అమ్మకుండా తక్షణం చర్యలు చేపట్టాలని కోరారు. తమ కనీస అవసరాలు గమనించి వీటిని అమలు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
నమస్కారం అండి. నా పేరు లంక శ్రీనండి, విశ్వబ్రాహ్మణ్ణి. భూమా కాంప్లెక్స్ కాకినాడలో షాప్ అండి. మేమందరం కూడా ఇక్కడ విశ్వబ్రాహ్మణులు ఇంతమంది ఉన్నామండి. ఎవరికి కూడా ఒక్క పని అంటూ లేదండి. ఇక్కడ ప్రతి కార్పొరేట్ షాపులు పెట్టేసి ప్రతి షాపు కూడా మజూరులు తగ్గించేసి తరుగులు తగ్గించేస్తున్నాం అంటున్నారు. కానీ అది ఉట్టి మాట అండి, అది ఎవరు నమ్మక్కర్లేదు. అది మాత్రం పైకి భ్రమే. వెళ్ళిన కస్టమర్ ప్రతి వాడు కూడా షాపులో మోసపోతున్నాడండి. పెద్ద షాపుల్లోని ఎవరికీ పని లేదండి. ఇప్పుడు మాకు బ్రహ్మాలు అనేవాళ్ళకి ఎవరికీ పని లేదండి. గవర్నమెంట్లో విశ్వబ్రాహ్మణుడికి గుర్తింపు లేదండి అసలు.
గవర్నమెంట్లో ఏ గవర్నమెంట్ వచ్చినా సరే మాకు గుర్తింపు అనేది లేదండి. అసలు గవర్నమెంట్లో విశ్వబ్రాహ్మణ్ణి బ్రహ్మాల కింద చాలా లోకుగా చూస్తున్నారు. ఏ గవర్నమెంట్ అయినా సరే, స్థానిక నాయకులు కానీ గవర్నమెంట్ కానీ ప్రభుత్వ నాయకులు కానీ ఎవరూ గుర్తించడం లేదు. మమ్మల్ని చాలా చీప్గా చూస్తున్నారండి. మాకేమో సమస్యలు ఎక్కువైపోయి పనులు లేక చాలా బాధలు పడుతున్నామండి. పైకి చెప్పుకోలేక విశ్వబ్రాహ్మణ ఎవడో పైకి చెప్పుకోలేడండి. ఏ సమస్య ఉన్నా సరే నోట్లోనే ఉంచుకుంటాడు, అంతే, మనసులో ఉంచుకుంటాడు. అనేక సమస్యలతో మేము చాలా బాధపడుతున్నామండి. మాకు పనులు వృత్తి కల్పించి లోన్లు ఇప్పించి మాకు బంగారాలు పెట్టుబడి పెట్టి ఇస్తున్నాను అంటున్నారు. 100 గ్రాములు బంగారం ప్రతి కొట్టుకి ఇచ్చేస్తున్నాం అన్నారు. ఇప్పుడు వచ్చి ఎవరూ చేయలేదండి. అలాగే ఏ సంఘం చేయలేదండి మాకు కూడానే, ఏ గవర్నమెంట్ చేయలేదు, ఏ స్థానిక నాయకుడు కూడా మాకు చేయలేదు. అది మాకు చేసి మీరు జరిపించవలసిందిగా ఏ గవర్నమెంట్ వచ్చినా సరే మాకు జరిపించాలని
గత 15 సంవత్సరాలుగా ఇదే వృత్తిని నమ్ముకొని ఉన్నాను నేను. ఇప్పుడు ఏంటంటే రకరకాల కార్పొరేట్ సంస్థలు వచ్చిన తర్వాత మా వృత్తి పని కూడా నశించడం జరుగుతుంది. ఇప్పుడు దాకా కూడా మనకి ఎలాంటి ఆదాయం అనేది ఏది లేదు. ఎందుకని గవర్నమెంట్ నుంచి గత ప్రభుత్వం నుంచి ₹1,00,000 సబ్సిడీ లోన్లు అవి వచ్చి ఇప్పుడు ఆ విధానం కూడా తీసేశారు. ఎందుకని ఎప్పటి నుంచో 100 గ్రాములు బంగారం ఇస్తారు మీరు చేసుకోండి అని చెప్పి అంటున్నారు. మాటలకే పరిమితం అవుతుంది తప్ప ఇప్పుడు దాకా మాకు ఏ రకంగానే గవర్నమెంట్ నుంచి ఆదరణ లేదు. ఎలాగైతే ఇలా మా కుటుంబాన్ని పిల్ల బిడ్డలు పోషించుకోవడానికి చాలా ఇబ్బందిగా మారుతుంది. ఇంటి అద్దెలు కట్టుకునే పరిస్థితి కూడా మాకు లేదు. ఎందుకని ఇన్ని రకాల కార్పొరేటర్లతో ఇప్పుడు గవర్నమెంట్ ద్వారా మాకు ఏ రకంగా ఇచ్చేయగలం? మేము చిన్నప్పటి నుంచి కూడా ఇదే వృత్తిని నమ్ముకొని ఉన్నాం మేము. ఇప్పుడు ఏ రకంగా పిల్ల బిడ్డలు పోషించుకోవాలనేది మాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం మేము. ఎందుకని దీనికి గవర్నమెంట్ ద్వారా మాకు ఒక బంగారం అన్నా లేదంటే లోన్ రూపంలో అన్నా మాకు ఆర్థిక సహాయం చేస్తే మేము మా పిల్ల బిడ్డలు పోషించుకుని వాళ్ళని రేపు పొద్దున్న అభివృద్ధిలో తీసుకురావాలని చూస్తున్నాం. ఇప్పటికే అంతరించిపోయింది బంగారు పని అనేది. ఇప్పటికే మా కుల వృత్తి అనేది అంతరించిపోయింది రకరకాలుగానే. ఇప్పుడు మా వంతన్నా సరే మాకు చదువు అనేది అదే చిన్నప్పటి నుంచి బంగారు పనిలోనే ఇది ఉన్నాం. ఇప్పుడు మేము ఎలా బతకాలంటే ఏ రకంగా కట్టిన అనేది కూడా మాకు తెలియట్లేదు. అదే గవర్నమెంట్ ద్వారా వెనక ఇంచుకునేది ఏంటంటే మాకు బంగారం అన్నా సరే ఒక 100 గ్రాముల బంగారం అన్నా ఇప్పించాల్సిందిగా కోరుతున్నాం. లేదంటే లోన్ రూపాయలన్నా సరే మనకి ఆర్థిక సహాయం చేయాలని కోరుకుంటూ నరేంద్ర మోడీ గారిని ఆశిస్తున్నాం. ఏ ప్రభుత్వం అయితే వస్తుందో ఆ ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు అయితే చంద్రబాబు నాయుడు, జగన్ గారు అయితే జగన్ గారు, ఎవరైనా సరే కొద్దిగా మా కుల వృత్తులు కొద్దిగా ప్రోత్సహించాలని కోరుకుంటూ అనేక రకాల కుల వృత్తుల్ని పోషిస్తున్నారు. ఎందుకని రాయితీలు కల్పిస్తున్నారు. కానీ మా బంగారు పని అనేసరికి బంగారు పేరుకే బంగారు పని తప్ప దీనివల్ల తమ్ముడి ఆదాయం కూడా నడక పిల్లలు పోషించుకోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా మారింది. ఎందుకని ఇప్పుడున్న రేట్లకి. ఎందుకని ఇప్పుడు మన ప్రభుత్వాన్ని విన్నపించుకునేది ఏంటంటే మనకి మా లోన్ రూపంలో కానీ లేదా బంగారు రూపంలో కానీ మాకు ఇచ్చుకునేలా అంటే మాకు ఈ మనుగడ కొనసాగిద్దామని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
నా పేరు చెల్లూరు సత్యనారాయణ. నేను కాకినాడ జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ రోజున ఈ బంగారపు వృత్తి చేపట్టినటువంటి మా సోదరులందరూ కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా అధ్వానంగా ఉందన్న విషయం ప్రభుత్వాలకు ఎన్నిసార్లు విన్నవించినా కానీ ఎటువంటి చలనం లేదు. అయితే ఈ మధ్యకాలంలో బంగారం విపరీతంగా పెరిగి 7,500 వరకు రేటు పెరిగిన సందర్భంలో కనీసం కూర్చుని కనీసం ఒక ముక్కు పుడక కూడా చేసుకునే పరిస్థితి లేని ఈ సందర్భంలో మేమంతా ఏ విధంగా జీవనాన్ని సాగించాలనేది మాకు తెలియని పరిస్థితిలో ఉన్నాం. అయితే గతంలో కొన్ని మాకు ముందున్న ప్రభుత్వాలు కొన్ని సబ్సిడీ లోన్ల ద్వారా కూడా కొంత చేయూతనిచ్చినప్పటికీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో మాకు ఎటువంటి కూడా ప్రభుత్వం నుంచి ఆదరాభిమానాలు లేకపోవడంతో పాటుగా పని పరిస్థితి కార్పొరేటు ఈ జ్యువెలరీ వ్యవస్థల ద్వారా మా పని యొక్క విధానం పూర్తిగా అధ్వానం అయ్యింది. ఏ విధంగా అంటే మాకు కనీసం శతమానాలు చేసుకుని సుట్లు చేసుకుని పెళ్ళిళ్ళ సీజన్లో ఎదురు చూసే ఆ కనీస సాంప్రదాయ వస్తువులు కూడా మా చేత చేయించుకోకుండా కార్పొరేట్ వ్యవస్థలే ఈ రోజున వాళ్ళు కూడా దళారులుగా తయారయ్యి ఆ చిన్న పనిని కూడా వాళ్ళు లాక్కోవడం జరిగింది. ఇటువంటి పరిస్థితిలో మేము అసలు ఇంకా ఈ వృత్తినే నమ్ముకుని ఉన్న వాళ్ళం వేరే పనులకు వెళ్ళాక, అలా జీవనాన్ని సాగించలేక, అద్దెలు కట్టుకోలేక అనేక రకాల సమస్యలతో ఉన్నాం. మాకు రాబోయే ప్రభుత్వం ఏదైనప్పటికీ కూడా మాకు ఒక షాపింగ్ కాంప్లెక్స్ లాంటిది ఏర్పాటు చేసి ఆ కాంప్లెక్స్లో కనీసం మాకు అద్దెలు లేకుండా మాకు ఒక సొసైటీకి ఏర్పడి మేము షాపులు నిర్మించాలని చెప్పేసి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మాకు ఎంఎస్ఎంఈ ద్వారా కూడా సింగిల్ సంతకంతో లోన్లు కూడా మంజూరు చేసి మా వృత్తిని, మా కుల వృత్తుల్ని పెంపొందించుకోవడానికి దోహదపడాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ సోదరులందరూ కూడా యువకులు ఈ పనందరూ ఈ వృత్తినే నమ్ముకుని ఉన్నారు. మేమంటే ఇప్పటి వరకు కూడా ఈ పనిని నమ్ముకుని ఏదో కాలం సాగించాం. కానీ ఈ యువకులు వాళ్ళు పిల్లల్ని వాళ్ళు చదివించుకోలేక, పనులు లేక, వేరే పనులకు వెళ్ళలేక నానా అవస్థలు పడుతున్నాయి. ఇటువంటి టైంలో కనీసం మాకు రాష్ట్రంలో ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి, విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ఏర్పాటులో ఒక 200 కోట్లని మంజూరు చేసినట్లయితే మా యొక్క సమస్యలు మేమే పరిష్కరించుకోవడానికి కొంతవరకు దోహదపడుతుందని కోరుకుంటున్నాం. అందుచేత రాబోయే ప్రభుత్వం ఏదైనప్పటికీ కూడా మాకు కార్పొరేషన్, విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ తప్పకుండా ఏర్పాటు చేయాలని విన్నవించుకుంటూ మా యొక్క సమస్యల మీద మేము చాలా బాధపడుతూ విన్నవించుకుంటున్నాం. Thank you.